నమస్తే, welcome to V S three six nine news. లోక కళ్యాణం కోసం దేవస్థానం ఆలయ ప్రాంగణంలోని నందీశ్వర స్వామికి శనగల బసవన్న స్వామి వారికి విశేష అర్చనలు నిర్వహించనున్నది. ప్రతి మంగళవారం మరియు త్రయోదశి రోజున దేవస్థాన సేవగా, సర్కారీ సేవగా ఈ కైంకర్యం జరిపించబడుతుంది. ప్రదోష కాలంలో అనగా సాయం సంధ్య సమయంలో విశేష పూజలు నిర్వహించడం జరుగుతోంది. ఈ విశేష అర్చనలో ముందుగా లోకక్షేమాన్ని కాంక్షిస్తూ దేశం శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలి అని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా సకాలంలో తగినంత వర్షాలు కురిసి పంటలు బాగా పండాలి అని, పాడి సమృద్ధిగా ఉండాలి అని, జనులకు ఆయురారోగ్యాలు కలిగి వారికి అకాల మరణాలు రాకుండా ఉండాలి అని, దేశంలో అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు మొదలైనవి జరగకుండా ఉండాలని, జనులందరూ సుఖశాంతులతో ఉండాలి అంటూ అర్చక స్వాములు, వేద పండితులు సంకల్పాన్ని చెప్పడం జరుగుతుంది. అనంతరం కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగేందుకు మహాగణపతి పూజను జరిపించబడుతుంది. తరువాత నందీశ్వర స్వామికి నూతన వస్త్ర సమర్పణ, విశేష పుష్పార్చన చేస్తారు. అనంతరం నానబెట్టిన శనగలను నందీశ్వర స్వామికి సమర్పించడం జరుగుతుంది. చివరగా స్వామికి నివేదన సమర్పించబడుతుంది.
కృష్ణవిభవానాయనే వ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమః కకువాయ శంగినే సేనానాం పతయే నమో నమో నిశంగినైషుధిమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచాయ మీదసే అతో ఏ అతో దేవ్యో గరం నమః త్రియోర్జా యాసతే హస్తైష వపరాధ భగవో వప అవదత్య జనస్వముం భవ విజన్నను కపర్దినో విశల్యో బాణవాగుం. ఓం నాసాకోశేనే నమః. ఓం ఆనందేశాయ నమః. ఓం తిలతండుల భక్షణాయ నమః. ఓం తిలతండుల భక్షణాయ నమః. ఓం బాలానందినే నమః. ఓం సరసాయ నమః. దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అనయా ధ్యాన వాహనాది షోడశోపచార సర్వం శ్రీ మహాగణస్వామి. ఓం స్కంద పూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. వనస్పతిరసోపేతో గంధాఢ్యో పార్వతీపతయే శివ హర హర మహాదేవ. ఓం రాజాధిరాజాయ ప్రసైహ సాయినే నమో వయం వై పార్వతీపతయే శివ హర హర మహాదేవ. ఓం రాజాధిరాజాయ ప్రసైహ సాయినే నమో వయం వై ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ కరిష్యే.